హలో ఫ్రెండ్స్, మళ్ళా naa anveshana గాడు వీడియో అప్లోడ్ చేశాడు. ఇప్పుడు వాడు ఓపెన్గా ఓపెన్గా అనౌన్స్ చేస్తున్నాడు ఏమని, నేను ఎక్కడికి పారిపోలేదు, మలేషియా కౌలాలంపూర్లో ఉన్నాను, అక్కడ మీ హిందువులతోనే ఫోటోలు సెల్ఫీలు వాళ్ళు నాతో తీసుకుంటూ ఉన్నారు, స్వేచ్ఛగా తిరిగేస్తున్నాను, మళ్ళీ రోజుకు నాలుగైదు వీడియోలు చేసుకుంటూ ఉంటాను, మళ్ళీ సీతమ్మాదేవి పైన రాముడి పైన చేసుకుంటానని చెప్పేసి వాడు వెటకారంగా చాలా నిర్మోహమాటంగా ఓపెన్గా చెప్పేస్తూ ఉన్నాడు. అసలు నాకు విషయం అర్థం కావట్లేదు. ఇంకా వాడి లక్షల్లోనే ఫాలోవర్స్, జస్ట్ కొంతమంది మూడు నాలుగు లక్షల మంది మాత్రమే వాడిని అన్ఫాలో అయ్యారు. మిగతా వాళ్ళంతా అలాగే ఫాలో అవుతూ ఉన్నారు, మంచి కామెంట్లే పెడుతూ ఉన్నారు. వస్తున్న రియాక్షన్, హిందువుల నుంచి వస్తున్న రియాక్షన్ సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్న కామెంట్లలో తప్ప ఇంకెక్కడ కూడా కనిపించట్లా. ఆఫ్లైన్లో ఆఫ్లైన్లో కనిపించాలి, ఆన్లైన్లో కాదు. ఆన్లైన్లో కూడా తక్కువే కనిపిస్తుంది. ఆఫ్లైన్లో అసలు మలేషియాలో ఉన్న మన హిందువులు ఏం చేస్తున్నారండి? ఒకడు మరి వైజాగ్ అన్న అని చెప్పేసి నమస్తే పెట్టేసి సెల్ఫీ తీసుకుంటూ ఎగ్జైట్ అయిపోతున్నాడు వాడిని చూస్తూ, దేవుణ్ణి చూసినట్టుగా. మరి నువ్వు ఏ అసలు నువ్వు మనిషివే నాకు అర్థం కాదు. వాడు వాడిని అక్కడే నాలుగు తన్ని మీరు అప్పగించండి రా, మీరే ఇంటర్పోల్ లాగా మారి వాడిని బంధించండి, వాడిని బంధించి పట్టుకుని రండి, వాడిని ఇటు తీసుకొని రండి, హైదరాబాద్ సెంటర్లోకి వాడిని తీసుకొని రావాలి మీరు. అసలు ముఖ్యంగా హిందూ ఈ సంఘాలు కానీ ఇవన్నీ ఏమైపోయినాయా? ఒక మహిళలకు ఏమన్నా అవుతే మహిళా సంఘాలు తెచ్చుకున్నట్టు కూడా హిందూ సంఘాలు ఏవి అసలు ఏం చేస్తున్నట్టు? ఆర్ఎస్ఎస్ కానీ దాని అనుబంధ సంస్థలు కానీ హిందూ గాడ్స్నే బేస్ చేసుకొని ఓట్లు పొందే మన ఈ బీజేపీ పార్టీ కానీ వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? కేవలం హిందూ యాక్టివిస్టులు సోషల్ మీడియా ఉండే వాళ్ళకు తప్ప మీకు ఎవరికి కూడా ఆ పెయిన్ కనిపించట్లేదా? అంత ఓపెన్గా వాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఏమి చేయలేక చేతకాని వాళ్ళలాగా వాడిని ఇంకా వాడికి అలాగే వ్యూస్ని ఇస్తూ వాడిని న్యూస్లో ఉంచుతూ ఇంకా ఎంటర్టైన్ చేస్తారా? ఇప్పుడు బంగ్లాదేశ్లో అతను ఒక అన్నాడో లేదో తెలియకున్నా సరే మన సాటి హిందువును అంత దారుణంగా చంపారే, వీడు ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తూ మన కళ్ళ ముందే తిరుగుతూ మళ్ళీ మళ్ళీ నేను ఇదే వీడియోలు చేస్తాను, ఏం చేస్తారో చూస్తా అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే చేస్తలుడిగి చూస్తూ ఉన్నారు. అంతకన్నా దారుణం ఏమన్నా ఉందా? అన్ఫాలో చేయడం కాదు, వాడిని ఫాలో చేయాలి, వాడిని ఫాలో చేసి వెంబడించాలి, పట్టుకోవాలి, పట్టి బంధించి పట్టుకొని రావాలి ఇక్కడికి. అక్కడ బంగ్లాదేశ్లో ఏదైతే జరిగిందో ఆల్మోస్ట్ అలాంటి వర్షనే వాడికి ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో చూపించాలి. హిందూ పవర్ ఏంటో చూపిస్తే తప్ప ఇంకొకడు మళ్ళీ ఒకడు ఇలా మాట్లాడడానికి సాహసించడు. ఇలాగే ఇలాగే కేవలము ఆన్లైన్ టైగర్స్ లాగా మారిపోయి ఆఫ్లైన్లో పిల్లుల్లాగా ఉంటే ప్రతి కుక్క కూడా మురిగిద్ది. ఇలాగే ఇలాగే మురుగుతూ ఉంటుంది. మనకు మనం తొడలు కొట్టుకోవడం, మనకు మనం జబ్బలు చరుచుకోవడం తప్ప ఎవ్వడు ఎక్కడ కూడా హిందూ అంటే భయపడట్లా. హిందూ మతం అంటే గౌరవం రావాలి అంటే ముందు కలగాల్సింది భయం. భయం లేకుండా గౌరవించే రోజులు కాదు ఇది. ఏ మతాన్నైనా సరే ఎవడైనా సరే దూషిస్తే వాడు హిందువు అయినా సరే వాడికి పడే శిక్ష ఎలా ఉండాలని చెప్పేసి అంటే ఇంకొకటికి ఆలోచన కూడా రావద్దు. అంత దారుణంగా అంత క్రూరంగా ఒక శిక్ష డెఫినెట్గా ఉండాలి. అది ఎలా ప్లాన్ చేయాలనేది మీరు చూసుకోవాలి. హిందూ ఓటు బ్యాంకును వాడుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా దాని వైపుగా అడుగులు వేయాలి.
ఇది ఏ మతానికి వ్యతిరేకం కాదు నేను, కానీ ఒక సీతమ్మను కానీ ఒక ద్రౌపదిని కానీ మనం ఎప్పటి నుంచో పూజిస్తున్న ఒక ఎంతో పవిత్రమైన క్యారెక్టర్స్ను ఇలా అన్నాడన్న కోపంతో మాట్లాడుతున్న మాటలు. Thank you.